అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం విజయవాడలోనే SK super speciality laser eye hospital ఉన్నాము. ఇది రాష్ట్రంలోనే అత్యాధునిక కంటి వైద్యాన్ని అందిస్తున్నటువంటి హాస్పిటల్గా పేరొందింది. ఇందులో Dr.B.SUBBARAO గారు ఉన్నారు. ఆయన సేవలు మరి ఎంతో మందికి అందిస్తున్న పరిస్థితి గత 30 సంవత్సరాలుగా.
ఉంది ఇప్పుడే కానీ.
ప్రస్తుతం మరి మన దగ్గర ఒక పేషెంట్ ఉన్నారు. ఆ పేషెంట్ ఎక్కడి నుంచి వచ్చారు, ఏ సమస్యతో బాధపడుతున్నారు అనే అంశం మీద ఈ రోజు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
క్రాంతి కుమార్.
క్రాంతి కుమార్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దోమపేట అనే గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి వచ్చి.
ఓకే ఓకే. ఎంత మీ వయసు ఎంత ఉంటుంది?
18.
18 సంవత్సరాలు. ఏం చదువుతున్నారు?
BTech first year.
ఎక్కడ?
Hyderabad.
Very good. Kranthi Kumar, ఏంటి సమస్య, ఏంటి అసలు, ఏంటి ఏ సమస్యతో Dr.B.SUBBARAO గారి దగ్గరకు వచ్చారు, ఏంటి?
1 వీక్ నుంచి ఐస్ సరిగ్గా కనపడట్లేదు, బ్లర్, ఫుల్ బ్లర్ కనపడుతుంది. వచ్చిన ఇంటికి వచ్చి సార్ని కన్సల్ట్ అవ్వమని చెప్పి కన్సల్ట్ అయ్యారు సార్ని. క్లియర్ ట్రీట్మెంట్ ఇచ్చారు సార్ 2 టైమ్స్.
అంటే నీకు 18 సంవత్సరాలు వచ్చినాయి. ఇంతకు ముందు కూడా ఏదైనా సమస్య ఉందా? ఎట్లా?
ఇది ఫస్ట్ టైం.
కంటి సమస్య ఏం లేదు. 18 సంవత్సరాల తర్వాత 1 వీక్ క్రితం
ఐస్ రెడ్డిగా అయిపోయి తర్వాత 1 వీక్ తర్వాత బ్లర్ అయిపోయినాయి ఐస్, కనిపించడం బ్లర్ ఫుల్.
కనిపించకుండా పోయింది.
అప్పుడు నేను ఫస్ట్ కొత్తగూడెంలో ఒక చిన్న ఐ కేర్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఒక 3 వీక్స్ తిరిగిన తర్వాత అక్కడ ఇంప్రూవ్మెంట్ ఏం లేదు.
ఏం చెప్పారు అక్కడ నీకు అసలు ఫస్ట్?
కన్ను వాసిందని చెప్పారు, లోపల వాసిందని చెప్పారు.
కన్ను వాచిపోయింది బాబు అని చెప్పారా?
ఐ డ్రాప్స్ ఇచ్చారు, 3 వీక్స్ వాడినా నో ఇంప్రూవ్మెంట్ అయిపోయేసరికి డాక్టర్ గురించి మా ఫ్రెండ్ సజెస్ట్ చేశారు డాక్టర్ని. అప్పుడు ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే
విజయవాడలో సుబ్బారావు గారు ఉన్నారు అని చెప్పారా డాక్టర్ గారు? డాక్టర్ గారి పేరు మీ ఫ్రెండా?
మా ఫ్రెండ్ అంటే తెలిసిన అన్నయ్య, ఇట్లా డాక్టర్ గారు మంచిగా చూస్తారు, మంచిగా చెప్తారు, వెళ్ళి చూపించుకోసారి ఇంప్రూవ్మెంట్ ఉంటుందని చెప్తే వెళ్ళాను.
ఏం చెప్పారు?
ఇంప్రూవ్మెంట్ వచ్చాము.
వచ్చారు. ఎన్నాళ్ళ క్రితం వచ్చారు మీరు?
ఒక December 25, ఒక 1 మంత్ అవుతుంది.
okay, 1 మంత్ క్రితం వచ్చారు.
1 మంత్.
ఏం చెప్పారు డాక్టర్ గారు మొదటిసారి కలిసిన తర్వాత?
ఫస్ట్ టైం చూస్తే ఐలో అయితే ఫుల్ బ్లర్ అయిపోయింది, ఫుల్ బ్లర్ అయ్యి అని చెప్పారు. సార్ ఏమో ఒక పిక్స్ టైప్ చేశారు, నాకు ఏమంటారు తెలియదు దాన్ని పిక్స్ తీశారు, మొత్తం డార్క్ అది పిక్స్ ఫొటోస్ ఇచ్చారు, రెటినా ఫొటోస్ ఇచ్చారు.
ఫొటోస్ ఇచ్చారా మీకు? కంటి రెటీనా ఫొటోస్.
అవి డార్క్, ఫుల్ డార్క్, అవి వాసిందని చెప్పారు. అంటే మన రెటినా వాసిన సార్ చెప్పారు. ప్లేయర్ ట్రీట్మెంట్ ఇస్తే తగ్గిపోద్ది అని చెప్తే ట్రీట్మెంట్ తీసుకున్నాను. First time okay better, second time improvement అయిపోయింది.
ఏం ట్రీట్మెంట్ అన్నారు డాక్టర్ గారు?
Laser treatment,
Laser treatment. Very good. ఎంత ఇంప్రూవ్ అయింది అప్పటికి ఇప్పటికి?
99%.
ఇది ఎన్నో సిట్టింగ్ మీది?
ఈ third sitting.
Third sitting. First sitting, second sitting, ఈ థర్డ్ సిట్టింగ్ అంటున్నారు. ఫస్ట్ సిట్టింగ్లో ఎంత ఇంప్రూవ్ అయింది, సెకండ్ సిట్టింగ్లో ఎంత వచ్చింది, ఇప్పుడు ఎలా ఉంది?
ఫస్ట్ సిట్టింగ్లో అయితే అట్లే ఉంది, సెకండ్ సిట్టింగ్ ఫుల్ ఇంప్రూవ్ అయింది, 70% ఇంప్రూవ్. థర్డ్ సిట్టింగ్ అయితే ఫుల్ 99%.
99 వచ్చేసింది.
99
ఇప్పుడు మామూలుగా అంతకుముందు గతంలో చూసినట్టుగా చూడగలుగుతున్నారా?
సేమ్ అట్లా చూసిన అట్లా అన్ని క్లారిటీ కనబడుతుంది,
ఇప్పుడు పుస్తకాలు చదువుకోవడం, రీడింగ్ చేయడం ఎంత?
అంత క్లారిటీ.
ఓకే, ఇప్పుడు 3 సిట్టింగుల్లోనే, లేజర్ సిట్టింగ్లోనే నీకు మంచి ఇంప్రూవ్ అయింది, మళ్ళీ గతంలో లాగా నీకు చూపు వచ్చిందని చెప్తున్నారు. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులకి లేకపోతే కంటి సమస్యలతో ఎదుర్కొనే వారికి ఏం చెప్తారు మీరు?
డాక్టర్ని కన్సల్ట్ అవ్వమని చెప్తే, I treatment కావాలన్నా సార్ ఏదైనా సరే విత్ ఇన్ సెకండ్స్లో దాని గురించి చెప్తారు. దాని గురించి treatment with less amount treatment ఇస్తారు సార్.
ఎలా ఉంది ఇక్కడ ఫీజులు కానీ ఇక్కడ ట్రీట్మెంట్ కానీ ఎలా ఉంది?
లెస్ అమౌంట్ చాలా తక్కువ, బయట కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ.
బయట వాళ్ళతో ఏం చెప్తావు మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే మిగతా వాళ్ళకి కానీ?
బయట వాళ్ళతో చాలా తక్కువ. ఎవరైనా ఐస్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వమని చెప్పి సార్ గురించి ఎట్లా ఎట్లా చెప్తారు సార్ మంచిగా చూస్తారు.
ఒకసారి డాక్టర్ గారి పేరు, హాస్పిటల్ పేరు చెప్పగలవా? నేను చెప్పండి.
డాక్టర్ నేమ్ వచ్చి Dr.B.SUBBARAO గారు. హాస్పిటల్ నేమ్ వచ్చి SK eye super speciality eye hospital, laser hospital. అది institute, laser institute,
SK super speciality laser eye institute, Vijayawada.
laser eye institute, Vijayawada.
Very good, బాగా గుర్తుపెట్టుకున్నాం. మరి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులు మరి క్రాంతి కుమార్కి ఏ విధంగా అయితే క్యూర్ అయిందో అలాగే అందరికి కూడా అవుతుందని ఆశిస్తున్నాము. ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా విజయవాడలోని SK super speciality laser eye హాస్పిటల్కి రండి, మీ కంటి సమస్యను పరిష్కరించుకోండి. నమస్కారం.
నమస్తే అండి మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా. ఇప్పుడు నా పేరు Dr.B.SUBBARAO, SK super speciality laser eye hospital, Nakkal road, 5వ లైను, సూర్యారావుపేట, విజయవాడ. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9441364655. సో మీకు ఇప్పుడు ఇంతకుముందు ఎన్నో వీడియోలు ఇచ్చామన్నమాట, ఇది I care గురించి, I treatment గురించి. ఇప్పుడు ఒక అరుదైన జబ్బు గురించి అన్నమాట. ఇది ఒకటి యువిఐటిస్ అంటాం. ఈ యువిఐటిస్లో ఈయనకు, ఈ అబ్బాయికి కళ్ళు ఉన్నట్టుండి ఎర్రబడిపోయాయి. ఇది హైదరాబాద్లో చదువుతూ ఉంటాడనమాట. ఒక కన్ను కంప్లీట్గా, అంటే కుడి కన్ను, అంటే కంటి నల్ల పాప చుట్టూ ఎర్రబడిపోయింది. దాన్నే సీలరీ కంజెషన్ అంటాం. అలాగే ఎడం కన్ను కూడా, రెండు కళ్ళు అలా అయిపోయినాయి. మామూలు కళ్ళకలకైతే మొత్తం ఎరుపు అయిపోతుంది, పుసులు కడుతుంటాయి. కానీ ఈయనకేమంటే కంటి చుట్టూ ఎర్రబడిపోయి నల్లపాప చుట్టూ చూపు తగ్గిపోయి నొప్పి ఉండి ఎరుపుండి అలా జరిగాయి అన్నమాట. సో దీన్నే అరుదైనటువంటి జబ్బును యువిఐటిస్ అంటామన్నమాట. సో ఈ యువిఐటిస్ అనేది అంటే కామన్గా ఏమంటే ఎక్కువ మందిలో యూజువల్గా 30-40 వయసులో ఎక్కువగా వస్తుంటది అనమాట. కాకపోతే ఈయనకు కొద్దిగా తక్కువ వయసులోనే వచ్చింది. సో ఈ యువిఐటిస్ను మామూలుగా మూడు భాగాలుగా చెప్తామన్నమాట.
కంటి ముందు భాగానికి వస్తే దాన్ని యాంటీరియర్ యువైటిస్ అంటాం. అలాగే ఈ యొక్క యువియా మధ్య భాగంలో వస్తే దాన్ని ఇంటర్మీడియట్ యువైటిస్ అంటాం. అలాగే వెనుక భాగంలో వస్తే రెటీనా, విట్రియస్ వీటన్నిటిని పోస్టీరియర్ యువైటిస్ అంటాం. సో ఈయనకేమైందంటే అంటే మధ్య భాగం అన్నమాట, అంటే ఇంటర్మీడియట్ యువైటిస్ అంటాం. సాధారణంగా ఇటువంటిది కంటి రెటీనా అంచు దగ్గర అన్నమాట, విట్రియస్ బేస్ అంచు దగ్గర చిన్న చిన్న ఉండల్లాగా ఏర్పడతాయి అన్నమాట. ఇది ఇన్ఫ్లమేషన్ వాటి వల్ల. సో దానివల్ల విట్రియస్ అంతా కూడా హేజ్ అయిపోయి రెటీనా అంతా కూడా వీక్ అయిపోయి చూపు తగ్గిపోయింది అనమాట. సో ఈయనకు మనము ముందుగా ఏమి ఫోటోలు తీసి తర్వాత మనము ఈ యొక్క ట్రీట్మెంట్ కూడా అందజేసామన్నమాట. సో దీంట్లో సాధారణంగా ఏమంటే అందరూ కంటి లోపల ఇంజెక్షన్ అంటారు. ఒక్క ఇంజెక్షన్ 20,000 నుంచి 40,000 వరకు అవుతుంది అనమాట. అట్లా 5, 6 కూడా అంటారు. సో మేమేం చేసామంటే ఏమాత్రము ఎటువంటి ఇంట్రావిట్రియల్ ఇంజెక్షన్ ఇవ్వలేదు. అలాగే సిస్టమిక్ స్టెరాయిడ్స్ కూడా ఇవ్వలేదు. ఓన్లీ లోకల్గానే స్టెరాయిడ్ చుక్కల మందు ఇచ్చామన్నమాట. సో అలాగే 2 సార్లు అంటే 10-15 రోజుల గ్యాప్ ఇచ్చి 2-3 సార్లు లేజర్ చేసాం. ఇప్పటికి రెండోసారి, ఇది మూడోసారి వచ్చాడు. ఈ 2 సార్లకే లేజర్ ట్రీట్మెంట్ వలన దాదాపు 99% వరకు ఇంప్రూవ్ అయిందనమాట ఈయనకు, ఏది చూపు కానీ అవన్నీ. సో ఇప్పుడు ఫోటో తీస్తే చూడండి ఎలా ఉన్నాయి అనేది. ఇది రైట్ I అన్నమాట. ఇది అంటే ఎంత క్లారిటీ అనేది వచ్చింది అనేది అనమాట. ఇక్కడ ఇది ఈ లేజర్ ట్రీట్మెంట్ అంతకుముందు ఏమి కనపడేటి కాదు, మబ్బు మబ్బుగా ఉండేది మొత్తం. అలాగే ఇంకొక కన్ను కూడా అన్నమాట, ఇది లెఫ్ట్ I. So దీంట్లో కూడా చూడండి ఎలా ఉందో లెఫ్ట్ I అనేది కూడా. సో చాలా వరకు ఇంప్రూవ్ అయిపోయింది అనమాట. ఈ యాంటీరియర్ భాగంలో ఒకవేళ యువైటిస్ ఎక్కువగా ఎవరికి వస్తుంది అంటే దాన్నే ఐరిడోసైక్లైటిస్ అంటాం. యూజువల్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. అంటే ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పుల వ్యాధి ఉన్నప్పుడు అటువంటి వాళ్ళకి యాంటీరియర్ యువైటిస్ అనేది వస్తుంది. ఎస్పెషల్లీ యంగ్ పీపుల్లలో వచ్చింది అంటే మనము జువెనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. అంటే కొద్దిగా తక్కువ వయసులోనే మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు ఇటువంటి అన్ని వచ్చే వాళ్ళకనమాట. సో వీళ్ళకేమంటే మనము రకరకాల పరీక్షలు చేసినా కూడా అంటే వీటికు అనేక కారణాలు ఉంటాయన్నమాట. ఒకటి ఏమంటే బ్యాక్టీరియల్ వల్ల రావచ్చు, అలాగే ఫంగల్ వల్ల రావచ్చు, వైరస్ వల్ల రావచ్చు, అలాగే ఇంకా అనేక రకాలైనటువంటి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటాం. సో వాటి వల్ల కూడా రావచ్చు అనమాట. ముఖ్యంగా వీళ్ళ యొక్క ఏది శరీరం యొక్క రోగ నిరోధక శక్తి తక్కువైనటువంటి వాళ్ళల్లో ఎక్కువగా ఈ యొక్క జబ్బు అనేటువంటిది వస్తది. ఇతను ఉన్నటువంటి పరిస్థితులు ఏమంటే హైదరాబాద్లో చాలా పొల్యూషన్ ఎక్కువ అంట. తర్వాత ఈ కంప్యూటరు ఇవన్నీ కూడా ఎక్కువ వాడేవాళ్ళు. బీటెక్ కాబట్టి సెల్ ఫోను, కంప్యూటరు, ట్యాబు ఇవన్నీ కూడా రోజు ఎక్కువ సార్లు వాడేవాడు. తర్వాత ఈ నాన్ వెజ్ కూడా ఎక్కువగా తీసుకునేవాడు అనమాట. సో అందువల్ల కొంతవరకు ఆ పొల్యూషన్ ఇవన్నీ కారణాలు అయి ఉండొచ్చు. మామూలుగా మనం అనేక రకాలైనటువంటి ఇన్వెస్టిగేషన్లు చేసినా కూడా ఈ జబ్బులో సరైనటువంటి రిజల్ట్స్ అనేటువంటి ఉండవన్నమాట. సో అందువల్ల ఏమంటే ఈ యొక్క ఈయన కూడా పాపం అదృష్టం కొద్ది వాళ్ళ ఫ్రెండ్ అదే ఊర్లో ఉన్నాడు. వాళ్ళ నాన్నకు మేము ఆపరేషన్ చేసాం. సతీష్ అని ఆయన ఉంటే ఆయన వీళ్ళను పరిచయం ఉంటే అప్పుడు పంపాడు అనమాట. అంతకుముందు మన దగ్గర రాకముందు దాదాపు 3 వారాలు చేసుకున్నాడు ట్రీట్మెంట్, కానీ ఏమాత్రం తగ్గకపోగా ఇంకా ఇంక్రీజ్ అయిందనమాట. ఇది హైదరాబాద్లో ఓ పెద్ద హాస్పిటల్ వాళ్ళ బ్రాంచ్ ఉందన్నమాట అక్కడ. సో అందువల్ల ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసే వాళ్ళకు తెలియజేసేది ఏమంటే, ఎవరికి ఏ కంటి జబ్బున్నా సో అంటే మిగతా వాళ్ళైతే ఇంజక్షన్లు వేస్తారు, ఇంజక్షన్ల వల్ల డబ్బులు పోవడమే కాకుండా అనేక రకాల కాంప్లికేషన్లు కూడా వస్తాయి అన్నమాట. అంటే శుక్లం వస్తుంది, క్యాట్రాక్ట్ వస్తుంది, ఒక్కోసారి కన్ను మొత్తం కూడా డ్యామేజ్ అవుతుంది. సో మేమిచ్చే ట్రీట్మెంట్ వల్ల ఇటువంటి కాంప్లికేషన్లు ఏమి ఉండవు. ఈ జబ్బుని కానీ అలాగే వదిలేస్తే మెల్లమెల్లగా పెరిగి ఆ కంటి లోపల ఈ యొక్క అతుకులు కూడా ఏర్పడతాయి అన్నమాట. ఇది ఆ పొరకు, ఐరిస్ పొరకు, ఇది చూడండి ఇక్కడ, ఇది యాంటీరియర్ యువైటిస్ అంటాం అనమాట. ఆ పడి ఆ కంటి ఐరిస్ వెనుకలు ఉన్నటువంటి దానికి అతుక్కొని పోయి మళ్ళా మెల్లగా గ్లకోమా కూడా వస్తుంది అనమాట. అంటే సరైనటువంటి ఆ లోపల ఫ్లూయిడ్ ప్రసరణ జరక్క, సో దాన్నే సెకండరీ గ్లకోమా అని కూడా అంటాం అనమాట. అలా వదిలేస్తే సెకండరీ గ్లకోమా వచ్చి తర్వాత మెల్లమెల్లగా అన్ని అతుక్కొని పోయి అలాగే శుక్లం కూడా వస్తుంది అనమాట. దాన్నే కాంప్లికేటెడ్ క్యాట్రాక్ట్ అంటాం, అంటే సమస్యాత్మకమైనటువంటి శుక్లం అనమాట. అలాగే ఒక్కోసారి రెటీనా చూపు కేంద్రం కూడా దెబ్బతింటది, దాన్నే మ్యాక్యులర్ ఎడీమా అంటాం. ఇప్పుడు ఆయనకు మేము రెటీనాకే కాకుండా ఆ రెటీనా అంచులకు ఇచ్చి చూపు కేంద్రం దగ్గర కూడా మనము లేజర్ ఇచ్చామన్నమాట. ఎందుకంటే మా ఒక్క లేజరే ఈ యొక్క చూపు కేంద్రం దగ్గర పనిచేస్తుంది. మనం ఇచ్చే లేజర్ ఏమంటే ఇన్ఫ్రారెడ్ డయోడ్ లేజర్ అంటాం. అంటే చూపు కేంద్రంలో కొన్ని పిగ్మెంట్స్ ఉంటాయి, మ్యాక్యులర్ పిగ్మెంట్స్ అని. సో ఆ పిగ్మెంట్స్ ఈ యొక్క లేజర్ అనేటువంటిది ఏమాత్రం అబ్జర్వ్ చేయదనమాట. ఈయనకు ఆ చూపు కేంద్రం దగ్గర ఇవ్వబట్టే ఆయనకు చూపు అనేటువంటిది ఇంప్రూవ్ అయిందనమాట. సో అలాగే ఈ యొక్క చూపు కేంద్రం దగ్గరే కాకుండా మిగతా రెటీనా కూడా ఈ లేజర్ ఇవ్వచ్చు. అలాగే మిగతా లేజర్లు ఉంటాయి, గ్రీన్ అని, తర్వాత బ్లూ అని, తర్వాత ఎల్లో అని, ఇటువంటి అన్ని కూడా చూపు కేంద్రం దగ్గర ఇవ్వడం కుదరదు అనమాట. అలాగే ఈ జబ్బును నెగ్లెక్ట్ చేస్తే మెల్లమెల్లగా కన్నంతా కూడా మెత్తబడిపోయి థైసిస్ బల్బై అంటాం, అంటే చివరకు ఏమి పనికి రాకుండా పోతుంది అనమాట. సో అందువల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ముందుగా మా హాస్పిటల్ లాంటిది వస్తే వెంటనే చూస్తాం. పాపం ఈయన వచ్చాడు, ఫోన్ చేశాడు, ఇమీడియట్గా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే ట్రీట్మెంట్ అన్ని చేసాం. కాస్ట్ కూడా తక్కువగానే వేసామన్నమాట. స్టెరాయిడ్ మందులు ఎవ్వరికీ ఇవ్వం మనం. మామూలుగా ఏమంటే ఇటువంటి జబ్బుల్లో కంటి చుట్టూ ఒక్కోసారి లాంగ్ యాక్టింగ్ స్టెరాయిడ్స్ అని కూడా ఇస్తారు, అలాగే సిస్టమిక్ స్టెరాయిడ్స్ ఇస్తారు. సో వాటి వల్ల ఏమవుతుందంటే మనిషి కూడా బరువు పెరుగుతాడు, అలాగే ఎముకలు అన్ని కూడా వీక్ అయిపోతాయి. తర్వాత మనిషిలో కూడా అనేక రకాల కాంప్లికేషన్లు వస్తాయి. మేము ఈయనకు ఈవెన్ ఒక్క మిల్లీగ్రామ్ కూడా స్టెరాయిడ్ మందులు అనేటువంటివి ఇవ్వలేదన్నమాట. సో అందువల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మాలాంటి కంటి హాస్పిటల్ అంటే ఇంతకుముందు ఎటువంటి జబ్బుల వాళ్ళకు కూడా అనేక మందికి ట్రీట్మెంట్ చేశామన్నమాట. ఒకసారి అయితే ఒక జడ్జి గారికి కూడా, లేడీ ఆమెకు కూడా చేశామన్నమాట, ఇది ఇటువంటి జబ్బు వస్తే. అంతమంది ఇంకా అనేక మందికి కూడా చేశాము. అందువల్ల ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, కళ్ళు చూపు తగ్గిపోయినా కూడా మా హాస్పిటల్కి వస్తే మీకు మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది, తొందరగా నయమవుతుంది, మీకు మనీ ఆదా అవుతుంది, తర్వాత విజన్ సేవ్ అవుతుంది, ఆ తర్వాత తొందరగా అయిపోతుంది. సో అటువంటి మీరు అన్ని కూడా డిస్కస్ చేయొచ్చు. ఇప్పుడు ఉన్నారు వాళ్ళ తాలూకా ఫ్రెండ్ వాళ్ళు కూడా మనం చేసేటప్పుడు ఆ అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నాడు అనమాట. సో వాళ్ళ వాళ్ళతో అన్ని కూడా జబ్బు గురించి డిస్కస్ కూడా చేస్తామన్నమాట మనం. సో అందువల్ల ఈ యొక్క సర్వీసులన్నీ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మీ కంటి doctor Dr.B.SUBBARAO, SK super speciality laser eye hospital, Nakkal road, 5వ లైను, సూర్యారావుపేట, విజయవాడ. మా ఫోన్ నెంబర్ మరొకసారి అండి, 9441364655. నమస్తే అండి.